ఈరోజు కాకరపాదు hand pollination గురించి తెలుసుకుందాం అండి. నార్మల్గా తీగజాతి పాదులకు సంబంధించిన బీర, కాకర, పొట్ల, అనప వీటికి ఏంటంటే మేల్ ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ ఉంటాయి. ఒకసారి చూసారా, ఇక్కడ ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉందనుకోండి, ఇది మేల్ ఫ్లవర్ అనమాట, మగ పువ్వు. అలాగే ఇలా కాయ వచ్చి, అంటే మనం ఏ పాదు అయితే పెట్టుకున్నామో ఆ పాదుకి సంబంధించిన కాయ ఉండి చివర పువ్వు ఉంటుందన్నమాట. ఇది ఫీమేల్ ఫ్లవరు, ఆడ పువ్వు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా మేల్ ఫ్లవర్ని తీసుకుని ఈ రెక్కల్ని వెనక్కి మడిచి ఈ మేల్ ఫ్లవర్ పుప్పొడిని ఈ ఫీమేల్ ఫ్లవర్ స్టిగ్మా మీద ఇలా రబ్ చేయటం వల్ల పాలినేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఈ ఫీమేల్ ఫ్లవర్స్ వల్లే మనకి కాయలు అనేవి రెడీ అవుతాయండి. ఇలా hand pollination చేసుకుంటే సక్సెస్ఫుల్గా మనకి కాయలుగా మారుతాయి అన్నమాట. పెందలుగా ఉన్నప్పుడే మాడిపోవటం అలాంటి ప్రాబ్లం ఉండదు.